Hi, this is Priya. Welcome to Direct News.
అదొకటి, ఇదొకటి.
ఓకేనా?
వీడియో కూడా తీసుకోండి.
గ్రామంలో హైదరాబాద్ స్టేట్ ఎక్సైజ్ పోలీసులు, హుజూర్నగర్ ఎక్సైజ్ సిబ్బంది కలిసి సంయుక్తంగా నిర్వహించిన దాడుల్లో కల్తీ మద్యం బయటపడడం జరిగింది. ఇందులో భాగంగానే ఇంకా దీన్ని మరింత ఛేదించేందుకు, దీని వెనుక మూలాలు తెలుసుకునేందుకు డిటిఎఫ్ మరియు ఎన్ఫోర్స్మెంట్ ఆధ్వర్యంలో హుజూర్నగర్ ఎక్సైజ్ సిబ్బంది విస్తృతంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలలో భాగంగా ఇప్పటి వరకు 3 కేసులు నమోదు చేయడం జరిగింది. 16 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ముగ్గురు పరారులో ఉన్నారు. దీంట్లో 800, మొత్తం టోటల్గా 870 లీటర్ల రెక్టిఫైడ్ స్పిరిట్తో పాటు 100 కాటన్ల ఎంసీడబ్ల్యూఎస్కి కల్తీ మద్యంను మరియు లేబుల్స్ను, క్యాపులను వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఈ నకిలీ మద్యాన్ని
కింద ఒక నెల పాటు చేసినట్టు మా దగ్గర సమాచారం ఉంది. ఆ తర్వాత మధ్యలో ఎటువంటి కార్యకలాపాలు లేవు. తర్వాత ఓన్లీ ఒక 2 నెలల కింద మాత్రమే ఎక్సైజ్ పంచాయతీ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కొంతమంది వ్యక్తులు తయారు చేసే ప్రయత్నం చేశారు. దాంట్లో నిల్వ చేసుకొని ఇంకా మా పంపించే ప్రయత్నంలోనే ఇది దొరికిపోవడం జరిగింది.
అంటే ఈ మద్యాన్ని
పలు చోట్ల కేసులు నమోదయ్యాయి. ఇదే విధంగా తెలంగాణలో అయితే ఇక్కడ నమోదైంది. ఆంధ్రలో అయితే ఒక 10 చోట్ల కూడా కేసులు నమోదయ్యాయి.